వ్యవసాయ కూలికి విలువైన వజ్రం దొరికిన విషయం వెలుగులోకి వచ్చింది. వర్షాకాలంలో రాయలసీమలో జోరుగా వజ్రాల వేట సాగుతూ ఉంటుంది. తొలకరి వర్షాలు పడగానే జిల్లాలోని చాలా మంది వజ్రాల కోసం కుటుంబ సమేతంగా పొలాల బాట పడుతూ ఉంటారు. ఇక తాజాగా కర్నూలు జిల్లా తుగ్గలి మండలంలో ఓ వ్యవసాయ కూలీ నక్కతోక తొక్కేశాడు. జొన్నగిరిలో వ్యవసాయ పనుల నిమిత్తం వెళ్లిన ఓ కూలీకి విలువైన వజ్రం దొరికింది. ఇక ఓ వ్యాపారి వ్యవసాయ కూలీకి 12 లక్షల నగదు, 5 తులాల బంగారం ఇచ్చి ఆ వజ్రాన్ని సొంతం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. కాగా రాయలసీమ ప్రాంతంలో దొరికిన వజ్రాలకు గతంలో భారీ ధర పలికిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ లభ్యమైన వజ్రాలను వ్యాపారులు తమ ఏజెంట్ల ద్వారా సేకరిస్తూ ఉంటారు. వాటిని ఎగుమతి చేసి భారీగా ఆదాయం ఆర్జిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇలాంటి వజ్రాల వేటకు కర్నూలు, అనంతపురం జిల్లాలు ఎంతో ప్రసిద్ధికెక్కాయి.